జయ శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనము చూసినట్లయితే మనకి నవగ్రహాలు ఉండేవి. నవగ్రహాల్లో ముఖ్యమైనది ఏంటంటే రవి. అలానే అన్ని గ్రహాలు కూడా ముఖ్యమైనవి. ఒక్కొక్కరి జాతకంలో ఒక్కోలా ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్కరి హరస్కోప్ ప్రకారంగా, వారి వారి నక్షత్రాల ప్రకారంగా ఆ గ్రహాల పరిమితి అనేది ఒకటి ఉంటుంది. ఆ గ్రహాల దృష్టి అనేది ఒకటి ఉంటుంది. ఆ గ్రహాల ఒక దృష్టి అనేది మనకి చెడు దృష్ట్యా మంచి దృష్ట్యా, అది ఏ స్థానంలో ఉంటే మనకి శుభం అశుభం జరుగుతుందనేది ఒకసారి మనం చూద్దాం. అలానే మనకి రాణించేటువంటి దశలు, అంతర్దశలు కూడా చాలా ముఖ్యమండి. ఈ దశలు అంతర్దశలు కూడా ఎంత ముఖ్యమంటే, మనకిప్పుడు ఒక సపోజ్ ఇప్పుడు ఒక రాశి తీసుకున్నాం అనుకోండి, ఆ రాశిలో మనకి నడిచేటువంటి గ్రహాల రీత్యా దశలు ఉంటాయి. ఈ దశలు అంతర్దశలు ఎలా అయితే మనం చూస్తామో దాని తగ్గట్టుగా మనకు ఉన్నటువంటి నక్షత్రాన్ని కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. ఈ నక్షత్రము, ఈ దశ, అంతర్దశ ఇవన్నీ చూసుకోవడం వల్లనే మనము చేయాల్సినటువంటి పనులు కావచ్చు, కార్యాచరణ కావచ్చు, అలానే జాబ్ పర్పస్ కావచ్చు, ఇలాంటి చాలా ఒకటి కూడా మనకి సంబంధాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, గృహయోగం కానీ, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ గ్రహాల రీత్యా మనకి తెలుసుకునే దానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అయితే ముఖ్యంగా ఇందులో ద్వాదశ రాశుల్లో ముఖ్యమైనటువంటిది ఏంటంటే మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా మనకి ఏంటంటే గ్రహాలన్నీ 9 గ్రహాల్లోనూ ఛాయాగ్రహాలు 2, ఇవన్నీ కూడా కలుపుకున్న 11 గ్రహాల్లో మనం తీసుకునేటువంటి హిందూ ధర్మ ప్రకారంగా, హిందూ ఒక సాంప్రదాయ ప్రకారంగా, హిందూ నైమితిక ప్రకారంగా తీసుకునేది మనకేంటంటే 9 గ్రహాలు తీసుకుంటాం అనమాట. దాంట్లో ముఖ్యమైనది రవి. అలానే అన్ని గ్రహాల కల్లా ఇంకా ముఖ్యమైనది శని భగవానుడు. ప్రతి ఒక్క జీవితంలో కూడా ఈ శని భగవానుడి యొక్క కృప వల్ల కావచ్చు, అశుభ దృష్టి వల్ల కావచ్చు, మనిషి జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. మనిషి జీవితం ఎంతవరకు కొనసాగుతుంది, ఎప్పుడు ఎలాంటి పరిమాణాలు, ఎలాంటి పరిగ్రహణాలు వస్తాయి అనేది ఈ యొక్క శని భగవానుడి యొక్క వల్ల కూడా మనము తెలియజేసుకొని చూడవచ్చు అనమాట. మనిషిలో అశేష ధనాదాయం కానివ్వండి, అశేష వస్త్రాదాయం కానివ్వండి, అశేష పేరు ప్రఖ్యాత కానివ్వండి, ఈ యొక్క శని భగవానుడి యొక్క కృప వల్లే మనకి వచ్చేదానికి కనిపిస్తుంది. కాబట్టి ముందుగా మేషరాశిని మనము పరిశీలిద్దాము. అయితే మనకి ఈ యొక్క శని భగవానుడి యొక్క కృప ఎలా ఉంటుందనేది మనం ఇప్పుడు చూసినట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి. ఇది రాసుల్లో కూడా చివరి రాశి, చాలా అదృష్టవంతమైనటువంటి రాశి. ఎందుకు మీనరాశి అదృష్టం అన్నారంటే కనుక ఇప్పటి వరకు మనకి అన్ని రాశులు చూసినట్టయితే కనుక ఈ మీనరాశి వాళ్ళకి ఎందుకు అదృష్టం అంటే, ఏ రాశిలో అయితే శని భగవానుడు ఉంటాడో, ఏ రాశిలో అయితే శని భగవానుడి యొక్క చూపు ఉంటుందో, ఏ రాశి మీద అయితే శని భగవానుడి యొక్క ఆధిపత్యం ఉంటుందో ఆ రాశి వాళ్ళకి ఖచ్చితంగా తప్పకుండా వాళ్ళకి చైతన్యవంతులు చేస్తాడని చెప్పేసి నేను ఖచ్చితంగా నేను నమ్ముతూ ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే శని భగవానుడు మారేటువంటి కాలం వచ్చింది. శని భగవానుడు కుంభరాశుల నుంచి మీనరాశిలోకి రానున్నటువంటి రోజుల్లో అంటే 2025 మార్చి 29 తారీఖు సాయంత్రం 4:24 శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఈ శని భగవానుడు ఒక ప్రతిఫలం కావచ్చు, అశుభం కావచ్చు, ఇవన్నీ కూడా meena rasi మీద ఉంటాయి. అలానే కొన్ని రాశుల మీద ఉంటాయి. అందులోనూ ఒకటి meena rasi, వృషభ రాశి, సింహరాశి, అలానే కర్కాటక రాశి, ఇలా కొన్ని రాశుల మీద ఉన్నాయి. కాబట్టి అలానే మనకి ధనుసు రాశి మీద కూడా, మకర రాశి మీద కూడా ఈ శని భగవానుడి యొక్క అశుభ దృష్టి, శుభ దృష్టిలు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ గ్రహస్థితి బట్టి, వాళ్ళ వాళ్ళ దశలు, అంతర్దశలను బట్టి కూడా, వాళ్ళ నక్షత్రాలను బట్టి కూడా వాళ్ళు చూపించుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. శని భగవానుడు మనకి ఎంత మంచి చేస్తాడంటే అంత మంచి చేస్తాడు. ఎప్పటి నుంచో మీరు అనుకున్న పనులు ముందుకు వెళ్ళేలా చేస్తాడు. ఎదుటి వ్యక్తులు కానీ, మన చుట్టాల్లో కానీ, వెల్విషర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైతే ఉంటారో, మన పార్ట్నర్స్ కావచ్చు, ఎవరైతే ఎదుటి వ్యక్తి ఉన్నారో ఆ ఎదుటి వ్యక్తి ఎంతటి వ్యక్తి, అతని వల్ల మనం ఏం తెలుసుకోగలిగాము, మన వల్ల అతను ఏం తెలుసుకోగలిగాడు, అతని వల్ల మనకు చెడు జరుగుతుందా, మంచి జరుగుతుందా, అలాంటి చైతన్యాన్ని తీసుకొచ్చేటువంటి వ్యక్తి శని భగవానుడు. అలాంటి భగవంతుడు మనకి శని భగవానుడు యొక్క కృప, కటాక్ష, వీక్షణాలు ఉంటే ఏదైనా మనం సాధించుకోవడానికి అర్హులం ఉంటాం. కాబట్టి శని భగవానుడు ఉన్నాడు కదా అని మనం భయపడేదానికి ఆస్కారం అయితే ఏమీ అవసరం లేదండి. శని భగవానుడు ఉన్నప్పటికీ కూడా మనం అన్ని కూడా సాధించుకునే దానికి ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి 1కి 2, 3, 4 సార్లు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీరు నిలబడేదానికి ఆస్కారం ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తున్నటువంటి శని భగవానుడు మీ రాశిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ meena rasi లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒబెసిటీ కానివ్వండి, అసిడిటీ కానివ్వండి, థైరాయిడ్, ఇలాంటి రుమ్మతులతో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఉపశమనం కలిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఎవరికైతే స్టమక్ రిలేటెడ్గా ప్రాబ్లమ్స్లో ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి ప్రకృతి వైద్యం చూడండి, ప్రకృతి వైద్యం చేయించుకోండి, ఖచ్చితంగా మీకు ఉపశమనం కలుగుతుంది. అలానే మీకు పెళ్ళిళ్ళు అయ్యి ఎన్నో సంవత్సరాలు అయిపోయేసి పిల్లలు పుట్టినటువంటి meena rasi వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా ఇప్పుడు ప్రయత్నం చేస్తే రానున్నటువంటి కాలంలో మీకు పిల్లలు పుట్టేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. శని భగవానుడు ఉన్నాడు మన రాశిలోకి, పిల్లలు పుట్టేదానికి ఏమైనా ఆస్కారం ఉంటుందా మీరు అనుకోవచ్చు. శని భగవానుడు ఉన్నాడు కాబట్టి అతను పిల్లల స్థానం చూస్తున్నాడు కాబట్టి కొంచెం సమయం పడుతుంది, కానీ ఖచ్చితంగా మీకు ఆస్కారం ఉంటుంది. ఆ పుట్టేటువంటి పిల్లలు కూడా రాజ్యాన్ని పరిపాలించేటువంటి పర్సన్స్ అవుతారని కూడా మనం చెప్పుకోవచ్చు. గత కొంతమంది ఇప్పుడు మనం చూస్తుంటే ఇప్పుడున్నటువంటి చాలా మంది పొలిటీషియన్స్ కూడా ఆ శని భగవానుడు వాళ్ళ అమ్మగారికో వాళ్ళ నాన్నగారికో ఆ శని భగవానుడి యొక్క ఆ దశ నడుస్తున్నప్పుడు, ఆ శని భగవానుడి యొక్క కృప ఉన్నప్పుడు మాత్రమే పుట్టిన వాళ్ళే ఎక్కువ మంది మీరు చూస్తుంటారు. కావాలంటే వాళ్ళ జాతకాలు మీరు పరిశీలించుకోవచ్చు. అయితే ఈ శని భగవానుడు ఉండడం వల్ల మీకు ఇబ్బంది ఏమి లేదండి. మీకు ఏలినాటి శని ఉన్నప్పటికి కూడా ఆ ఒక దేవతలకు కూడా తప్పలేదు శని అనేది, కాబట్టి మీకు కూడా ఇబ్బంది అయితే ఏం లేదు. ఆ శివునికి కూడా శని భగవానుడి యొక్క కృప తప్పలేదు కాబట్టి మనకి జీవితకాలం కూడా శివుని పూజించుకున్నా విష్ణుమూర్తి పూజించినా కూడా బాగుంటుంది. కాబట్టి ఆ శని భగవానుడు ఎవరికైనా తప్పదు కాబట్టి మీలో కూడా చైతన్యం కలిగిస్తాడు. కాబట్టి ఆ శని భగవానుడి కృప మీ మీద ఉంటుంది. కాబట్టి తప్పకుండా చిన్న చిన్న ప్రెడిక్షన్స్ మీరు తీసుకొని చిన్న చిన్న పరిహారాల వల్ల ఆ శని భగవానుడి మంచి దృష్టి అనేది మీ మీద ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ప్రయత్నం చేయండి. అలానే ఎవరైనా విదేశానికి ప్రయత్నం చేస్తున్నా, కొత్తగా వ్యాపారాలను పెట్టాలనుకున్నా కూడా మీరు ప్రయత్నం చేస్తే కనుక ఎలాంటి వ్యాపారాలు అంటే ఇనుము, ఇటుక, ఇసుక, అలానే బిల్డర్కి సంబంధించినటువంటి వస్తువులు కానివ్వండి, పెయింట్కి సంబంధించినటువంటి కంపెనీస్, పెయింట్కి సంబంధించినటువంటి వస్తువులు, పెయింట్ సంబంధించినటువంటి షాపులు కానీ మీరు పెట్టుకున్నట్లయితే కనుక, అంటే టోటల్గా సివిల్కి సంబంధించినటువంటిది హార్డ్వేర్ షాప్స్ ఇలాంటి మీరు పెట్టుకున్నటువంటి చెక్కకు సంబంధించింది కానీ పెట్టుకుంటే, ఇంటీరియర్ సంబంధించినటువంటి మీరు పెట్టుకున్నటువంటి షాపులు ఏమైనా ఉంటే మీకు మంచి సముదాయకమైనటువంటి ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇలాంటి బిజినెస్లు ఏమైనా చేసే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయండి. అలానే పాల ఉత్పత్తులు, పాలకు సంబంధించినటువంటి బిజినెస్లు ఎవరైనా చేయాలని అనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ప్రయత్నం చేయండి. మిల్క్ డైరీస్ ఎవరైనా పెట్టాలనుకుంటే కూడా మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఉన్నత స్థాయికి వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అలానే ఎవరైనా ఇల్లు, వాహనం ఎవరైనా కొనాలనుకొని కొనలేకపోయినటువంటి వాళ్ళు వచ్చేటువంటి సంవత్సరం 2025 జూన్ 6వ తారీఖు తర్వాత మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక అత్యద్భుతమైనటువంటి ఇల్లు కానివ్వండి, లోన్ ప్రయత్నం కూడా చేసేటువంటి దానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లోన్ కూడా వస్తుంది మీకు. అలానే పెద్దలకి మీరు ఎక్కువగా చేసేటువంటి ప్రయత్నం ఏంటంటే పెద్దలకి దీవించుకోవడం. అంటే మీకు కుంభరాశి వాళ్ళు అయి ఉంటే, మీరు మీన రాశి వాళ్ళు అయి ఉంటే కనుక ఈ మీన రాశి వాళ్ళు వాళ్ళ పెద్దలకి కనుక మీరు ఎక్కువగా దీవించుకున్నా, వాళ్ళ చేత మీరు కాళ్ళకి నమస్కారం చేస్తే కూడా మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు మీ మీద ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మీన రాశి వాళ్ళందరూ కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్ద వాళ్ళందరికీ కూడా కాళ్ళకి నమస్కారం చేసుకోండి. ప్రతి నిత్యం చేసుకుంటే కూడా చాలా మంచి శుభం జరుగుతుంది. ఆ శని భగవానుడి యొక్క శుభదృష్టి మీ మీద ఉంటుంది. అలానే మీరు కనుక ప్రతి నిత్యము కూడా నల్లని ఒక దారం కట్టుకొని ఉంటే కూడా ప్రతి నిత్యం మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. మొలతాడు ద్రాణం అని దొరుకుతుందండి. అది మీరు మెడలో కానిచ్చు, కాలికి కావచ్చు, కట్టుకోవడం ద్వారా ఆ శని భగవాను యొక్క కృప అనేది మీ మీద ఉంటుంది. అలానే ఎవరికైనా సరే మీరు పళ్ళు కానివ్వండి, అలానే వస్తు రూపాన కనుక ఏదైనా దానం చేసినట్టయితే, ఏదైనా స్టీల్కి సంబంధించినటువంటి దానం చేసినట్టయితే కూడా మీకు శని భగవాను యొక్క కృప అనేది మీ మీద ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. అత్యద్భుతమైనటువంటి ఆర్థిక సమస్యలతో ఎవరైనా ఉంటే అత్యద్భుతమైనటువంటి రెమెడీలు చేసుకోవడం వలన మీకు ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా వాటర్కి సంబంధించినటువంటి వాటర్ ఫిల్టర్స్ కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి మీరు దానం చేసినట్లయితే మంచి ప్రయత్నం మీరు చేస్తే కనుక మీరు చేసే ప్రయత్నాలు జాబు ప్రయత్నాలైనా, విదేశయానానికైనా, లేదా మీరు ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా కూడా ఎవరికైనా నీళ్లు దానం చేయండి. నీళ్లు దానం చేయడం ద్వారా మీకు మంచి శుభదాయకమైనటువంటి ఆలోచన వచ్చేసి మీరు ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. అలానే మీకు డబ్బు సమకూరాలంటే కనుక మీరు బెల్లం ఏదైతే మనకి ఇంట్లో వాడుకునేటువంటి బెల్లం ఉంటుందో ఈ బెల్లం ఒక 5 కిలోలు కనుక మీరు ఎవరికైనా దానం చేసినా, లేకపోతే మీకు దాంట్లో ఏదైనా వంట వండేసి ఎవరికైనా పెట్టినా కూడా మీకు మంచి ఆ ఒక శనీశ్వరుని యొక్క కృప కటాక్షాలు వీక్షణ చేసి ఆ కృప మీద మీ మీద ఉంటే దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి ఇలాంటి చిన్న చిన్న రెమెడీ చేసుకుంటే ఈ యొక్క meena rasi వాళ్ళు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు పొందేసి లైఫ్లో ఎలాంటి గ్రహాలు మీ మీద ఉన్నా కూడా, ఆ ఒక చెడు దృష్టి మీ మీద ఉన్నా కూడా ఏ నక్షత్రం వాళ్ళకైనా సరే మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ జీవితకాలం చేసుకునేలాగా ఉంటుంది. మీరు ప్రతిసారి మీ యొక్క హరస్కోప్ పంతులు గారికో మీకు దగ్గరలో ఉన్న గురువు గారికో చూపించుకునే అవసరం ఉండదండి. మీకు కుదరని వేళ ఉంటుంది, కుదరని వేళ ఉంటుంది. కాబట్టి మీరు లైఫ్ లాంగ్ ఇలాంటి ప్రెడిక్షన్స్ చేసుకోవడం ద్వారా జీవితంలో అన్ని రకాల ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న దానాలు, ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అలానే మీకు గేదెలు కనుక ఉంటే, ఎక్కడైనా గేదె శాల అని ఉంటే కనుక అక్కడ మీరు అక్కడ వాళ్ళకి గరికి ఇవ్వడం కానివచ్చు, వాళ్ళకి మేత పెట్టడానికి డబ్బులు ఇవ్వడం కావచ్చు చేయండి. ఆ శని భగవాన్ యొక్క కృప మీ మీద ఉంటుంది. అలానే శని భగవాన్ యొక్క కృప మీ మీద ఇంకా ఉండాలనుకుంటే కనుక 1 కిలో నువ్వులు, 1 కిలో జొన్నలు కనుక తీసుకెళ్ళేసి మీకు పారేటువంటి నీటిలో వేస్తే కూడా ప్రతి 15-20 రోజులకు ఒకసారి లేదా అమావాస్య పౌర్ణమికి ఒకసారి అయినా సరే ఈ ప్రయత్నం మీరు చేస్తూ ఉంటే కనుక, లేదా శని త్రయోదశి కనుక రోజున మీరు ఈ ప్రయత్నం చేస్తుంటే సంవత్సరం మొత్తంలో 3 సార్లు శని త్రయోదశి వస్తుంది. ఆ రోజున మీరు ఈ ప్రయత్నం చేస్తే కూడా చాలా మంచి జరుగుతుందండి. లేదా మీకు దగ్గరలో వినాయక స్వామి టెంపుల్ ఉంటే కనుక అక్కడ శాంతి హోమం కానీ శాంతి పూజ కానీ చేయించండి. లక్ష్మీ గణపతి పూజ చేయించుకోండి. లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతం చేయించుకోండి. శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయించుకున్నా కూడా ఆ శని భగవాని యొక్క కృపా కటాక్షలు మీ మీద వీక్షించేసి, అలానే ఆ శని భగవాన్ యొక్క శుభదృష్టి అనేది మీ మీద ఉంటుంది. సొంత ఇంట్లో శని ఉన్నప్పటికీ అది మీ మీద బాధించుకొని ఉండేందుకు నేను ఇప్పుడు చెప్పినటువంటి రెమెడీల్లో ఏదైనా సరే మీరు పాటించినట్లయితే కనుక ఎలాంటి గ్రహరీత్యా ఉండేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అందరూ కూడా సుఖంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క meena rasi వాళ్ళు ప్రయత్నం చేసేసి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.